శ్రీమాత్రే నమః. ఆణిముత్యం శాంతి మంత్రము. శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశము. అధర్వణ వేదములో శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశము ఒక కార్యము సఫలము కావాలనన్న మానవ ప్రయత్నముతో పాటు కాలము, దైవము యొక్క అనుకూలత చాలా అవసరము. ఏ పని చేపట్టినా దైవానుగ్రహము ఉంటేనే అది సఫలం అవుతుంది అంటారు. శాంతి మంత్రము విద్యార్థులు విద్య నేర్చున్నప్పుడు గురువుల నుండి శాంతి మంత్రాన్ని నేర్చుకోండి. శాంతి మంత్రము చాలా విశిష్టమైనది. శాంతి మంత్రములో యొక్క ముఖ్య ఉద్దేశము కూడా మీరు తెలుసుకొనవచ్చును. శాంతి మంత్రాన్ని నా వీడియోలో పెడుతున్నాను. శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉద్దేశము, శాంతి మంత్రము యొక్క అర్థాన్ని వీడియోలో పెడుతున్నాను, తప్పక చూడండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం శాంతి మంత్రం. శ్రీ మాత్రే నమః. శాంతి మంత్రము యొక్క విశిష్టత, శాంతి మంత్రము యొక్క అర్థం. అధర్వణ వేదములోని ఈ శాంతి మంత్రమును శిష్టాచార సంప్రదాయాలలో గురు శిష్యులు ఇరువురూ కలిసి ఈ శాంతి మంత్రమును పఠించిన తరువాతనే శాస్త్ర అధ్యాయమును ప్రారంభించెడివారు. ఏ విధమైన ఉపద్రవములు కానీ విఘ్నములు కానీ సంభవించకుండా శాస్త్ర అధ్యాయమునకు నిర్విఘ్నంగా నిరాటంకముగా సాగుటకు చేయు ప్రయత్నమే ఈ శాంతి మంత్రము. ఒక కార్యము ఫలప్రదము కావలెనని మానవ ప్రయత్నమొక్కటే చాలదు, కాలము దైవము అనుకూలించవలేను. ఈ మూడు విషయములు పుష్కలముగా సహకరించవలెననేది దివ్యభావమును ఆంతర్యములో ఆవిష్కరించుకొనుటయే ఈ శాంతి మంత్రము యొక్క ముఖ్య ఉపదేశము. ఈ శాంతి మంత్రము యొక్క అర్థము: ఓ దేవతలారా, మా చెవులతో శుభమైన దానిని వినుము కాక. ఓ పూజనీయులారా, మా నేత్రములలో శుభప్రదమగు దానిని దర్శించదము కాక. మిమ్ములను స్తుతించుచు మా కొసంగబడిన ఆయుష్కములను సంపూర్ణ ఆరోగ్యముతో శక్తితో జీవించదము కాక. సనాతన ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములను చేకూర్చుగాక.
సర్వజ్ఞుడైన సూర్యుడు మాకు శుభములను కలుగు చేయుగాక. ఆపదల నుండి కాపాడు వాయువు మాకు శుభములను అనుగ్రహించుగాక. మాలోని ఆధ్యాత్మిక ఐశ్వర్యమును రక్షించి కాపాడు బృహస్పతి మాకు శుభములను ప్రసాదించుగాక. తెలుసుకున్నారు కదా శాంతి మంత్రం యొక్క అర్థము. మన ఆచార వ్యవహారాలలో, మన భారతీయ సాంప్రదాయాలలో ఒక మంత్రము యొక్క విశిష్టత ఎంత ఉందో అర్థము చేసుకొని ఆ మంత్రమును జపించినచో అన్ని శుభములను కలుగుచేయును ఆ మంత్రము. ఈ శాంతి మంత్రమును గురువుల చేత విద్యార్థులకు నేర్పించి వారి అర్థము పిల్లలకు చెప్పండి. విద్యాభ్యాసము చేసిన తరువాత ఈ శాంతి మంత్రము ఎంత గొప్పదో కదా మరి. ఈ వీడియో మీకు నచ్చితే వేరే వారికి షేర్ చేయండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేరే వారికి షేర్ చేస్తే వారు కూడా ఈ శాంతి మంత్రం యొక్క విశిష్టత తెలుసుకుంటారు. మీరు మంత్రాన్ని పఠించాలంటే నేను కింద లింక్లో ఆ మంత్రాన్ని కూడా పెడుతున్నాను. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. అందరి అనుగ్రహంతో నా ఛానల్లో ప్రతి వ్యక్తికి కావలసిన మంచి విషయాలు చెప్పే శక్తిని ఆ భగవంతుడు నాకు ప్రసాదిస్తాడు.